అరణ్యకాండము 45వ సర్గము. సీత లక్ష్మణుని రామునికి సహాయంగా వెళ్ళమనుట. అచ్చట సీతాదేవి తన భర్త యొక్క కంఠధ్వనిని బోలిన ధ్వనిని విని అక్కట లక్ష్మణ, ఇదేమి, నా గుండె జల్లుమనుచున్నది, ప్రాణములు తత్తరమందుచున్నవి. రాముడు తానొక్కడు నెక్కడ చిక్కువడెనో మరేమి సంభవించెనో గదా, ఏమి చేయుదును? ఆ రాముని చూచుటకై త్వరగా పరువెత్తుము. నీ సోదరుడు అరుచుచున్నాడు, అతనిని కాపాడుటకు వెళ్ళుము. తొందర తొందరగా గొప్ప వీరుడగు నా సోదరుడు తోడగునని ఆశను పొందెనేమో. ఏ విధమైన ఆశ పెట్టుకొనెను? ధైర్యము కలిగిన రాక్షస కోట్లు చుట్టుముట్టగా పెద్ద పులులచే పట్టుబడిన ఆవు వలె హడలిపోవడా అని చెప్పినను లక్ష్మణుడు తన అన్న శాసించిన విధమును దలిచి వెళ్ళక నిలిచియుండగా చూచి జానకి రోషముతో కూడినదై సౌమిత్రితో నిట్లనెను. సీతాదేవి లక్ష్మణుని గోపించి పలుకుట. సౌమిత్రి, నీ అన్నకు కష్టము కలిగిన కాలమందైనను నీవు తోడుపడుటకు తలంపకుండుటను చూడగా ఔరా మిత్రునిగా సంచరించడు గొప్ప విరోధివని తలంచెదను. దుర్బుద్ధి, రామచంద్రుడు నీకేమీ అపకారము గావించెను. వంచకుడా, రాముని యందు చాలా ప్రేమయున్నట్లు నటించదవు. ఆపద వచ్చినప్పుడు మంచివాడిట్లు నిలిచియుండునా? నీ యొక్క ఆలోచనలన్నింటినీ నేను తెలుసుకొంటిని లెమ్ము. రామచంద్రుని యొక్క నాశనము కోరుచున్నావు. పాపచిత్తుడా, నా నిమిత్తమై ఆ మొర చెవులార వినియు మోహంతో ముందుకడుగు పెట్టక ఊరకుందువా? అన్నకు ఆపద వచ్చుట నీకు ప్రియము. నీ మనస్సులో అన్నపై ప్రేమ శూన్యము, ఇది నిజము. నీవు ముఖ్యముగా అడవికి వచ్చుట రామునికయ్యే గదా. నీ కన్నవారి అందు అభిమానమున్నచో ఆ మహానుభావునికి ఆపద కలిగినప్పుడు నీవు వెళ్ళి సహాయపడక ఇట్లు నన్ను కాచుకొని ఉండదవు. నేనింతగా చెప్పుచున్నను మనస్సునందు ఇంచుకంతైనను భయపడవేలా? ఈ విధముగా భయము చెందిన లేడి కన్నుల వంటి కనులు గలదియగు సీతాదేవి భయముతో హడిలిపోయి బాష్పములు కన్నుల వెంట కారుచుండగా చెప్పుచుండగా ఆమెతో సౌమిత్రి ఇట్లనెను. లక్ష్మణుడు సీతకు సమాధానము చెప్పుట. ఓ వదిన, ఇట్లెందులకమ్మా భయముతో బాధనొందెదవు? నీ భర్తను దేవతలను, మనుష్యులను, యక్షులను, నాగులను, రాక్షసులను, పిశాచులను యుద్ధమునందు ముఖాముఖి ఎదిరించి నిలవగలరా? ప్రాణములు చేదా? ఎవరికైనను ప్రాణములు తీపి కాదా? ఇట్లు మాటలాడుట నీకు తగియున్నదా? నిన్నొక్కదానిని విడిచి వెళ్ళుటకు నాకు కాళ్లాడునా? మూడు లోకములను ఒక్కటై తనపైకెత్తి వచ్చినను ఇంద్రునితో కూడిన దేవతలందరినైనను రాముడు బాణసమూహముల చేత చంపివేయును. ఓ సీతాదేవి, నీ భర్త వేగముగా మృగమును చంపి సుఖముగా నిచ్చటికి వచ్చును. నా మాట నమ్ముము. మనస్సును నెమ్మదిగా నుంచుకొనుము. కంగారు పడుటెందులకు? అది రాముని యొక్క కంఠధ్వని కాదు సుమా. ఏ మాయలాడో ఆ ధ్వనితో పలికెను. ఏమనవలెను? ఆ రాక్షసుడే గంధర్వ నగరం వలె మాయను నరించెను. ఇచ్చట రాముడు నిన్ను నా యొద్ద ఇల్లడ పెట్టిపోయెను. ఆ మహానుభావుని మాటను వ్యర్థము చేసి ఎట్లు వెళ్ళుదును? ఆ ఖరుడు చచ్చినది మొదలు రాక్షసులందరూ విరోధమును పూనియున్నారు. వారలే దుర్మార్గులై ఇటువంటి అబద్ధపు ధ్వనిని కలగజేసి ఇందురు. సీతాసతి, ఎందులకమ్మా చింతించుట?
సీత లక్ష్మణుని నిష్ఠురంబులు పలుకుట అని సౌమిత్రి చెప్పగా జానకీదేవి కోపంతో నెర్రబడిన కన్నులు గలదై కఠినమైన వాక్కులతో సత్యవాది అయిన లక్ష్మణునితో నిట్లనెను. ఓరి దయలేనివాడా, వినరా! ఓరి క్రూరుడా, అనార్య వంచకుడా, ఓరి సద్వంశ పాంసనుడా, ఉన్నత గుణములు గల రఘురాముని ఆపద నీకిష్టమైనది, ఇది నిజము. అట్లుగాకున్నచో కన్నులారా ఆపదను చూచియు ఇట్లు వ్యతిరేకముగా ధైర్యముతో మాట్లాడెదవా? ఇట్టిదేమి చిత్రము కాదు. జ్ఞాతులెల్లప్పుడూ కనిపించని విధమున మనస్సులందు జాలిలేని వారే నీవలనే కీడు చేయుటకు వెరవరు గదా. వింటివా? నీ అంతట నీవే వచ్చితివో లేక కైకపుత్రుడే నిన్ను పంపెనో గాని ఇట్లు మాయావేషమును ధరించి ఓ దుష్టాత్మ, నా కొరకై ఒంటరిగా వచ్చితివి. ఒంటరి అయిన వాత్సల్య నిధి అయిన రాముని వెంట అభయారణ్యములకు నీవు తోడుగా నుండుటకు వచ్చితివా? కాదు. ఇది నీ కోరికయో లేక కైకపుత్రుని ఆలోచనయో తెలియుటలేదు. ఇది నెరవేరుననుకుంటివా? ఆ కమలముల వంటి నేత్రములు గల రాముని భార్యనైన నేను కలలోనైనా ఇతరుని గైకొందునా? రాముడు లేకున్నచో ఈ శరీరమున ప్రాణములు నిలుపుకొని ఎందునా? ఓ సౌమిత్రి, చూచుచుండుము. నీవు చూచుచుండగానే ఈ నిమిషమునందే ప్రాణములను విడిచెదను. లక్ష్మణుడు సీతపై కోపించుచు రాముని కడకేగుట అని జానకీదేవి వినరాని మాటలను పలకగా సీతను చూచి శరీరం గగుర్పాటు నొందగా చేతులను జోడించి జితేంద్రియుడగు లక్ష్మణుడిట్లనెను. తల్లి, దీనికి బదులు చెప్పుటకు మనసొప్పుటలేదు. నీవు నాకు దైవమువు. ఇట్లనరాని అనుచితపు మాటలు పలుకుట స్త్రీలకు వింతగాదు సుమా. ఇది లోకంలోని స్త్రీలందరికీ సహజమే. స్త్రీలు ధర్మదూరమైన చెడ్డ మనస్సు గల వారలు, చపల చిత్తలు, ఎంతయో క్రూర స్వభావము గలవారు, భేదములకు కారణమగువారు. ఓ జానకి, నీ మాటలు కొర్రుగాల్చి చెవిలో గ్రుచ్చినట్లయినవి సుమా. వీనిని కొంచెమైనను నేను సహించుకొనగలనా? న్యాయవాదినై న్యాయముగా పలికిన నన్ను నీవన్న చెడ్డ మాటలను వనంలోనున్న వనచరులందరూ సాక్షిభూతులై స్పష్టముగా విందురుగాక. ఛీ, నీవిప్పుడే పాడైపోదువుగాక. అన్నమాటను జవదాటక నిలిచిన నన్ను ఈ విధముగా పాపిష్టమైన స్త్రీత్వమునకు సహజముగా సందేహించితివిగాన పాడైపోయెదవు. ఓ అబల, నేనిప్పుడే రాముని కడకు పోవుదును. నీకు స్వస్తియగుగాక. ఓ పద్మాక్షి, నిన్ను ఈ అడవిలోనున్న దేవతా సంఘము విడువక రక్షించుచుండుగాక. నాకు శకునములెంతో భయంకరంగా కనిపించుచున్నవి. శౌర్యవంతుడైన రామునితో కలిసి వచ్చి నిన్నిచ్చట చూడగలనో లేదో అనిపించుచున్నది అని లక్ష్మణుడాడిన మాటలను విని బాష్పధారలు కన్నుల నుండి కారుచుండా జానకీదేవి ఏడ్చుచు కఠినమైన మాటలతో, నేను విషమునైనా తినెదను, గోదావరిలో పడి చచ్చెదను, ఉరిపోసుకని అయినా చత్తును, అగ్ని ఎందైనా దూకెదను గాని కాలివ్రేలితోనైనా నితరుని ముట్టెదనా అని పలుకుచు పెద్దగా విలపించుచు తన చేతులతో గుండెలు బాదుకొనుచుండగా లక్ష్మణుడు సముదాయించు మాటలనెన్నింటినో చెప్పెను. అయినను సీత బదులాడదయ్యను. అంతటా సౌమిత్రి చిన్నగా నమస్కరించి అచ్చట నుండి బయలుదేరి పలుమార్లు తిరిగి జానకిని చూచుచు కోపించిన వాడే మనస్సున నిష్టము లేకున్నను వేగముగా వెళ్ళుచున్నట్లే వెళ్ళెను. అరణ్యకాండము 45వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.